హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. సో ఇప్పుడు నేను మీ ముందుకు రావడానికి కారణం ఏంటంటే, దయచేసి వీడియో చివరి వరకు చూడండి, ఓకే. ఇప్పుడు మనం మూడు పూటలు భోజనం చేసినా కానీ అందులో ఒక పూట మానేసినా మనకి నొప్పి అని, గ్యాస్ నొప్పి అని ఏదోలాగా విపరీతమైన బాధ వచ్చేస్తుంటుంది. సో అటువంటిది రోడ్డు మీద చాలా మంది తినడానికి భోజనం లేక చాలా పాట్లు పడుతున్నారు. సో అలాగే ఇప్పుడు చలికాలం కాబట్టి చలికి కట్ట దుప్పట్లు లేక చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. సో మనం అంటే ఇల్లు ఉన్నాయి కాబట్టి ఎలా పడుకుంటారు, బయట పడుకునే వాళ్ళకి చాలా కష్టంగా ఉంటుంది. సో అందుకని మేము కుర్రలందరూ ఏం ఆలోచించాం అంటే, అన్నయ్యలు కానీ ఇంకా ఫ్రెండ్స్ కానీ అందరూ బ్యాచ్ బావాలు కానీ, సో అటువంటి కొంచెం ఎంతో కొంత మనం వంతు సాయం చేద్దామని ఫిక్స్ అయ్యాము. సో అదే కాకుండా ఇంకా ముసలాములు ఇంట్లో ఉంటారు కదా, అటువంటి వాళ్ళు భోజనం లేక ఇంకా మా వంతు సాయం ఏదో ఒక బస్తా బియ్యం లేకపోతే సగం అర బస్తా బియ్యం అది కూడా వేద్దామని ఫిక్స్ అయ్యాం. సో దయచేసి ఇప్పుడు నేను ఈ వీడియో ఎందుకు చేస్తానంటే, మీరు ఏదో మాకు డబ్బులు కొడతారని కాదు. సో మేము ఒకటి చేస్తాం ఫస్ట్ ఉంటానే, అది చేసి వీడియో చేసి పెడతాం. మీకు కూడా నచ్చితే కనుక డబ్బులు మాకు కొంచెం ఎంతగానో సాయం చేస్తారని చూస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు మేము 10 మంది చేస్తే 10 మందికి భోజనం పెట్టగలం. అదే మీరు కూడా 10 మంది కలిసారు ఇంకో 10 మందికి భోజనం పెట్టే అవకాశం ఉంటుంది. సో దయచేసి అందుకే మీరు అందరూ దయచేసి హెల్ప్ చేస్తారని కోరుకున్నాను. సో డబ్బులు అయితే మాకు ఇప్పుడైతే మీరు ఏం కొట్టొద్దు, మేము ఫస్ట్ కొంటే ఒకటి కొంతమందికి సాయం చేస్తాం. చేసిన తర్వాత మీకు నచ్చితే కనుక సో ఎంతో కొంత మీకు నచ్చినంత ఒక 10, 100 లేకపోతే 20, 30, ఒక్క రూపాయి కొట్టినా పర్లేదు. సో మీ వంతు సాయం మాకు చేస్తారని కోరుకున్నాను అంతే. ఎందుకంటే మేము చేసినట్టు మా దాంట్లో స్థాయిలో మీరు ఒక భాగస్వామి అవుతారని కోరుకున్నాను. డబ్బులు మిమ్మల్ని నేను అడగొచ్చు ఇప్పుడు, కానీ ఇప్పుడు కొంతమంది ఒక మైండ్ ఒకలాగా ఆలోచిస్తుంది. సో ఈ డబ్బులు అలా చేయడానికి లేకపోతే ఈ ఏమన్నా వాడుకోవడానికి కానీ ఒక్కొక్కరికి ఒక ఉద్దేశం వస్తుంది. ఎందుకంటే మేము ఒక పని చేసిన తర్వాత ఆ నమ్మకం అనేది మీకు వస్తుంది. సో ఇలా చేస్తున్నారా మనం కూడా ఎంతో కొంత సాయం చేద్దాం ఫీల్ వస్తుంది మీకు. అందుకనే డబ్బులు అయితే ఇప్పుడు ఎవరిని అడగట్లేదు, వాళ్ళు ఫ్రెండ్స్ ఇంకా తెలిసిన వాళ్ళు మాత్రమే. సో చాలా మంది ఎదురుకొస్తున్నారు, ఎంత వాళ్ళు తోచినంత 100, 200 కొంతమంది అలా. సో మా ఫ్రెండ్స్ అందరికీ ఈ థాట్ ఎందుకు వచ్చిందంటే, ఇప్పుడు మనం రోడ్డు మీద వెళ్ళేటప్పుడు చూస్తున్నాం కదా, చాలా మంది డబ్బుల కోసం అని అడగడం అనేది చేస్తారు. సో అటువంటి వాళ్ళకి డబ్బులు వేయడానికి చూడట్లేదు. ఇప్పుడు మనం డబ్బులు వేస్తే వేయాలి, లేకపోతే లేవని చెప్పాలి. కొంతమంది అయితే కోపం పడిపోతున్నారు, ఇసుకోవడం చాలా చేస్తున్నారు. సో ఒక మనిషి అడుక్కున్నాడంటే అది సిగ్గు వదిలేసి ఆడికి ఏదో గొప్పడైపోవడం కాదు, ఆడు ఆకలికి తట్టుకోలేక అడుగుతున్నాడు. సో అది ఫ్రెండ్స్ అందరూ చూసాం కాబట్టి మేము అటువంటి అడుగులు అందరికీ ఖచ్చితంగా ఒక భోజనం అనేది పెట్టడం జరుగుతుంది. సో అటువంటి వాళ్ళకి ఎవరైనా సరే ఒక పొట్లం భోజనం, ఒక వాటర్ బాటిల్ ఇచ్చేలా చేస్తాం. సో ఇది పెద్దగా సక్సెస్ అవ్వాలని కోరుకున్నాను. సో అందరూ హెల్ప్ చేస్తారని కోరుకున్నాను. దయచేసి మీరు రిక్వెస్ట్ అనుకోండి, ఏమనుకోండి, ఏమనుకున్నా పర్లేదు, ఓకే. ఎందుకంటే 10 మందికి అన్నం పెట్టే వాళ్ళం అయితే మనం ఖచ్చితంగా 10 మందికి భోజనం పెట్టిన తర్వాత మీకు నచ్చితే మీరు కట్ట సరే చేద్దాం అనుకుంటే కనుక నేను నెక్స్ట్ వీడియోలో ఫోన్ పే నెంబర్ పెడతాను, ఫ్రెండ్స్ అందరు కూడా మాట్లాడతారు. సో అందులో మీకు నచ్చినంత 1 రూపాయి అయినా పర్లేదు, 10 రూపాయలు అయినా పర్లేదు, 50 రూపాయలు, మీకు తోచినంత సాయం, ఓకే. సో ఎందుకు చూస్తున్నాను దయచేసి అర్థం చేసుకోండి.